మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో పుణ్యక్షేత్రమైన ఏడుపాయలకు భక్తులు పోటెత్తారు. శుక్రవారం నాడు మాఘమాసం సందర్భంగా మంజీరా నది పాయల వద్ద జలస్నానాలకు ఏర్పాటు చేశారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఇస్కో డైరెక్టర్ దేవేందర్ రెడ్డి మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేశారు. దుర్గమ్మను దర్శించుకున్నారు. ఆలయ పాలక మండలి చైర్మన్ బాలాగౌడ్, మోహన్ రెడ్డి ఏర్పాట్లు నిర్వహించారు. పోలీస్ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూశారు.
ప్రసిద్ధిగాంచినటువంటి ఏడుపాయల వనదుర్గమాత పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు మాఘస్నానాల అమావాస్య సందర్భంగా వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. భక్తులకు అనుగుణంగా ఇక్కడ తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు, అదేవిధంగా టెంట్, బాతింగ్ షవర్ బాత్స్, అదేవిధంగా బార్గేట్స్, పోలీస్ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది, గజయితగాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన భక్తులకు అసౌకర్య అసౌకర్యం కలగకుండా ప్రతి ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనిలో మా పాలక మండలి సభ్యులు, అదేవిధంగా కార్యనిర్వహణ అధికారి అండ్ సిబ్బంది అందరిగిన పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చేసిన భక్తులకు ముఖ్య గమనిక ఏంటంటే, ఎక్కడైతే మనం బాతింగ్ షవర్స్ ఏర్పాటు చేసినామో అక్కడనే స్నానాలు చేసి అమ్మవారు దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి, ఈ రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని చెప్పి, ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారు కోరుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ సురక్షితంగా చేరి ఇంటికి సురక్షితంగా చేరాలని చెప్పి అమ్మవారిని ఆశిస్తూ మనసారా కోరుకోవడం జరిగింది.